అందరికీ నమస్తే అండి. ఆంధ్ర రాష్ట్రానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చారు. అయితే ఈ రోజున 2 లక్షల కోట్ల రూపాయలకి పైగా ప్రాజెక్టులకి శంకుస్థాపన చేశారు. నిన్నటి వరకు కొంతమంది ఎన్ని రకాలుగా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే రాజకీయాలు చేశారంటే, అమ్మో అభివృద్ధి ఏది, అభివృద్ధి ఏది, చంద్రబాబు నాయుడు అభివృద్ధి ఏం చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడారు. ఇంకో కొంతమంది సూపర్ 6 పథకాలు ఈ పక్కన పెట్టేశారు, అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇప్పుడు వరకు 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారని చెప్పి ఇంకొక కొంతమంది మాట్లాడారు. ఈరోజు వీళ్ళందరికీ చెంప చెల్లుమనేలా, రెండు చెవులు ఇలా మూసుకునేలా ఈ రోజున అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టారంటే మామూలు విషయం కాదు కదా. ఆల్రెడీ పథకాల పరంగా అన్ని పథకాలు అవలంబించేలా ఒక్కొక్కటి అవలంబించుకుంటూ వస్తూ ఉన్నారు. సూపర్ 6 పథకాల్లో 4,000 రూపాయల పెన్షన్ ఒకటి ఇచ్చారు. దీపం పథకం కింద ఉచితంగా 3 గ్యాస్ బండ్ల సిలిండర్లు ఇవ్వడం కోసం అవి కూడా పనులు ప్రారంభించారు, జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగానే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం ఉత్తరాంధ్ర నిన్నటి వరకు అమరావతి సంబంధించినటువంటి కృష్ణా జిల్లాకు సంబంధించిన అటు సైడే అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఉత్తరాంధ్రాన్ని పట్టించుకునే మార్గమే లేదా, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అంతా అమరావతి మీదే ఉంది, అసలు పట్టించుకున్న దాఖలాలు లేవని చెప్పి చాలామంది మాట్లాడారు. ఈ రోజున ఉత్తరాంధ్రకి ఎన్ని రకాలైనటువంటి ప్రాజెక్టులు వచ్చినాయి ఒకసారి పక్కన మీకు ఫోటో ప్లే చేస్తున్నా చూడండి. పూడిమడక దగ్గర NTPC green hydrogen hub సుమారు 1,85,000 కోట్ల రూపాయలు. ఇది ఈ హబ్కి సంబంధించి హైడ్రోజన్ హబ్కి పెట్టే ఖర్చు 1,85,000 కోట్ల రూపాయలు. మీకు అక్కడ కనపడుతుంది చూడండి. ఇది ఎక్కడ? ఉత్తరాంధ్రలో, అంటే వైజాగ్ దగ్గరలో. ఇంకోటి చూడండి, విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం నిర్మాణం, దీనికి 149 కోట్ల రూపాయలు. అది ఎక్కడ? విశాఖపట్నంలో, అంటే ఉత్తరాంధ్రలోనే. రోడ్ల నిర్మాణం విస్తరణ 10 ప్రాజెక్టులకి 4,593 కోట్ల రూపాయలు. ఇది ఎక్కడ? ఉత్తరాంధ్ర నుంచి ఆ రోడ్ల నిర్మాణం చేయడం. కృష్ణపట్నం పారిశ్రామిక పార్కు 2,139 కోట్ల రూపాయలు. అలాగే రైల్వే ప్రాజెక్టులు 6,028 కోట్లు. నక్కపల్లి దగ్గర బల్క్ డ్రగ్స్ పార్కు 18,077 కోట్ల రూపాయలు. తర్వాత రోడ్ల నిర్మాణం 7 ప్రాజెక్టులు 3,044 కోట్ల రూపాయలు. అలాగే రైల్వే జోన్లకు సంబంధించి రాయలసీమ ప్రాజెక్టుల దగ్గర 5,718 కోట్ల రూపాయలు. సో ఇవన్నీ ఓవరాల్గా మీకు అక్కడ కనపడుతున్నాయి కదా. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇన్ని రకాలుగా ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేయడానికి, అలాగే రాయలసీమ సంబంధించినటువంటి ఆ ఏరియాలన్నింటిని అభివృద్ధి చేయడం కోసం మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జిల్లాల వారీగా అన్ని ఎంక్వైరీ చేసుకుంటా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తామంటుంటే బురద జల్లే వాళ్ళు ఎక్కువైపోయారండి. రాష్ట్రాన్ని ముందు కొనసాగనివ్వరా, రాష్ట్రాన్ని అభివృద్ధి జరగనివ్వరా? మీరు ఎలాగో 5 సంవత్సరాలు చేయలేకపోయారు, చేసే వాళ్ళకైనా కాస్త సహకరించాలి కదా. కనీసం గత 5 సంవత్సరాలు ఇప్పటి వరకు ఇలాంటి పేర్లైనా విన్నాం కనీసం మనం. 5 సంవత్సరాలు రాష్ట్రంలో ఏం చేసేవయ్యా జగన్మోహన్ రెడ్డి? పథకాలు పథకాలు అన్నావు, అమ్మ ఓడంటావు, లేదంటే ఆటో వాళ్ళకి 10,000 అంటావు, లేదంటే ఏదంటే ఫిష్ మార్కెట్లు అంటావు, మటన్ కొట్లు అంటావు, వాలంటీర్లు అంటావు, ఇదే సరిపోయింది కదా.
అరే కనీసం మనం చదువుకున్న చదువుకి మనం చేసే వృత్తి సరైందా కదని సరే కనీసం ఆలోచించాలి కదా. ఇంజనీరింగ్ చేసేవాళ్ళు, డిగ్రీలు చేసిన వాళ్ళు 5,000 రూపాయలు ఉద్యోగాన్ని పెట్టావు. ఎందుకంటే బతుకు తెరుగు ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు ఏమి లేక 5,000 రూపాయలే ఉద్యోగం తీసుకొని రేపన్న రోజున ఏదైనా పర్మనెంట్ అవుద్దేమో, రేపన్న రోజున దీన్ని ఏమన్నా జీతం పెంచుతారని చెప్పి అందరూ ఒక ఆశతో జాయిన్ అయ్యారు. అది లేదు, నువ్వు ఆ జీవో రద్దు చేసావు, ఉద్యోగస్తులందరూ రోడ్డు మీద పడేసావు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ముఖ్యంగా అభివృద్ధి దిశగా ఇక్కడ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించే దిశగా ముందు ప్రాజెక్టులు, ఈ ప్రాజెక్టులకి ఉద్యోగ అవకాశాలు ఎంతమందికి అవకాశాలు వస్తాయో ఒకసారి ఆలోచించండి. అంతేకాకుండా అనేక మంది పారిశ్రామికవేత్తలు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తూ ఉన్నారు. ఆర్సెలార్ మిట్టల్ ఎక్కడ ఉంది, జపాన్ దగ్గర నుంచి వచ్చి మన ఉత్తరాంధ్రలోనే స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. దానికి సుమారు మొత్తం 70,000 కోట్ల రూపాయల వరకు దానికి అంచనా ఉంది. అక్కడ 1,00,000 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉత్తరాంధ్రలోనే అదే అనకాపల్లి దగ్గర సరౌండింగ్లో ఏదైతే మనకి పెట్రోలియం ఉంది కదా, దానికి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ రిఫైనరీ ఆయిల్ ప్రాజెక్ట్ని ప్రారంభిస్తూ ఉన్నారు. అక్కడ కూడా 60-70 వేలతో ప్రాజెక్ట్ ఖర్చు పెట్టారు. ఆ ప్రాజెక్ట్ కనుక పూర్తయితే అక్కడ 1,00,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఎటు చూసుకుని అభివృద్ధి తీసుకు ఆంధ్ర రాష్ట్రం ముందుకు అడుగులేస్తా ఉండంటే సంపద సృష్టి అన్నారు చంద్రబాబు నాయుడు. ఏది నాయన ఏర్పడి 6 నెలల బాబు, కూటమి ప్రభుత్వం వచ్చి కేవలం 6 నెలలు అయింది. ఇది 7వ నెల రన్నింగ్లో ఉంది. 7 నెలల్లోనే ప్రభుత్వం ఏం చేయాలో అన్ని దిశగా అన్నీ చేసుకుంటూ వస్తుంది. పథకాలు ఇస్తూ ఉన్నారు, అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి గతంలో అప్పులన్నీ ఒక్కటొక్కటికి తీర్చుకుంటూ వస్తున్నారు. 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసాడండి. దీని గురించి ఎవరో మాట్లాడరు, దీని గురించి ఎవరో అడగరు. అభివృద్ధి చేసేది వాళ్ళని అభివృద్ధి చేయలేకుండా ఎందుకు వచ్చిందండి? ఎందుకండి ఈ రోజున అభివృద్ధి జరిగితే ఆంధ్ర రాష్ట్రమే కదా అభివృద్ధి జరిగేది. అమరావతి రాజధాని నిర్మాణం ఏర్పడితే అనేక మంది పారిశ్రామికులు వస్తారు. రాజధాని అనేది ఒక ఉంది, ఒక రాష్ట్రానికి రాజధాని అనేది చాలా ఇంపార్టెంట్. అసలు ఆ రాజధాని అనేది పూర్తయితే మొత్తం ఇప్పుడు అభివృద్ధి పనులు ఇన్ని జరుగుతూ ఉన్నాయి, ఇన్ని ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి. 2 లక్షల కోట్ల రూపాయలు పైగా ప్రాజెక్టులకి శంకుస్థాపన చేశారంటే మామూలు విషయమా? ఎందుకండి బురద జల్లటం వల్ల ఏమవుతుందండి? మన రాష్ట్రం అభివృద్ధి చెందాలండి. అభివృద్ధి చెందితే అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయండి. దయచేసి బురద జల్లే రాజకీయాలు మానండి. కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు, చేసే పని ఆగండి. ఏదో ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు గడిచిపోయినట్టు ఇప్పటికే మొదలెట్టేశారు ధర్నాలు. రైతులకు డబ్బులు పడలేదని కొంతమంది వర్గం, వాలంటీర్లు కొంతమంది వర్గం, కరెంటు బిల్లు పెరిగిపోయింది కొంతమంది. ఏంటండి ఇది? ఎటుపోతున్నారండి సమాజం? ఒక పక్కన ఏంటో అభివృద్ధి తీసుకు అడుగులు ముందుకు వేస్తా ఉండంటే అభివృద్ధిని స్వాగతించి ఇంకా చంద్రబాబు నాయుడు కొద్దిగా పుషింగ్ ఇస్తే సార్ ఇంకా చేయండి, ఇంకా చేయండి, ఇంకా కొద్దిగా ఆ రాష్ట్రాన్ని కొద్దిగా ఇంకా కొద్దిగా మేలుకొలుపు విషయాలు చెప్పి ప్రభుత్వాన్ని పుషింగ్ ఇచ్చి పనులు చేయించుకోవడం మానేసి బురద జల్లే రాజకీయాలు చేస్తారేంటండి? బురద జల్లే రాజకీయాలు. ఒక పక్కన అవినీతి చేసిన వాళ్ళని వెలికి తీసి వాళ్ళనే మీద దృష్టి పెట్టాలా, ఒక పక్కన పరిపాలన విషయంలో దృష్టి పెట్టాలా, ఒక పక్కన రాబోయే ప్రాజెక్టుల గురించి ఎలా చేయాలో చెప్పి వాటి మీద దృష్టి పెట్టాలా?
రాష్ట్రాన్ని నడపడం అంత ఈజీ అనుకుంటున్నారా? ఇన్ని కోట్ల మంది జనాభాలో ఒక పథకం ఇవ్వాలంటే దానికి అటు ఇటు అన్నీ ఆలోచించాలి. ఒకసారి ఆ పథకాన్ని అవలంబించినప్పుడు పెన్షనే ఉందండి. జగన్మోహన్ రెడ్డి 3000 అని చెప్పాడు, చంద్రబాబు నాయుడు 4000 రూపాయలు అని చెప్పారు. చంద్రబాబు నాయుడు 4000 రూపాయలు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి దశల వారీగా అని చెప్పి 250 పెంచుకుంటూ వెళ్ళాడు. అయితే చివరాఖరికి 3000 ఇచ్చాడు. స్టార్టింగ్లో 250 పెంచాడు కదా, మిగతా 750 రూపాయలు ఏమైనాయి? మరి ఈ కోణంలో ఆలోచించరా? లెక్కల్లో 3000 చూపిస్తున్నారు, కానీ 750 రూపాయలు మైనస్ అయినాయి కదా. ఆ సంవత్సరంలో 750 అంటే ఎన్ని 750 మిస్ అయినాయి, ఎంతమంది పెన్షన్దారులు ఉన్నారు, ఇవన్నీ వెలికి తీయాలి కదా. అంటే ఎంత అవినీతి జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. పథకాల వారీగా అభివృద్ధి లేదు, ఏమీ లేదు. పథకాల వారీగా దోపిడీలు, ఇసుక మీద అనేక రకాల దోపిడీలు, మద్యం ద్వారా అనేక రకాల దోపిడీలు. మరి ఇవన్నీ చూసుకొని ఇవన్నీ లైన్ చేసుకుంటూ వస్తుంటే ఇలా బురద జల్లడం కరెక్టేనా? మీరే చెప్పండి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర రాజధాని అభివృద్ధి జరిగిందనుకోండి, చంద్రబాబు గారికే మంచి జరుగుద్దా, లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మేలు జరుగుద్దా? రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది ఎందుకు? అమరావతి రాజధాని నిర్మాణం చేసేది ఎందుకు? ఇన్ని పనులు ఇన్ని రకాలుగా వేగవంతం చేసుకుని ఇన్ని చేస్తానంటే సహకరించాల్సింది పోయి ఎందుకండి ఇంతలాగా ఏడుకునేది? ఎందుకంటే మనం సాధ్యమైతే ప్రభుత్వానికి సహకరించాలి, లేదంటే ప్రశాంతంగా కూర్చోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక విషయం వదిలేస్తాడు, అమరావతి మీద విషం కక్కండి అని చెప్పి మాట్లాడతాడు. అమరావతికి 30,000 కోట్ల రూపాయలు పెట్టేస్తున్నారు, అవసరమా ఇదని మాట్లాడతాడు. దానికి సంబంధించినటువంటి అనుకూల మీడియా సంస్థలు ఏదైతే ఉంటుంది కదా, సాక్షి పేపరు, సాక్షి టీవీ, అలాగే కొంతమంది సోషల్ మీడియా వాళ్ళ పేటీఎం బ్యాచ్ ఉంటారు కదా, వీళ్ళందరూ అమరావతి మీద దృష్టి పెట్టిన చంద్రబాబు నాయుడు అమరావతి అభివృద్ధి చేసుకుంటాడు, అమరావతి అమరావతి అమరావతి, ఇక ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఊరు లేవు, ఏ జిల్లాల్లో ఏ ఊరు ఏం పట్టించుకోవట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఈ రోజున ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుంది, మరి అమరావతి వాసులు మరి ఏమనాలి? ఇప్పుడు 2 లక్షల కోట్ల రూపాయలు పైకి పెట్టారు, ఇక్కడ 30,000 పెట్టారు కదా, మరి ఏ వరకు గొప్ప, ఏ విధానం గొప్ప? ఎందుకండి వ్యత్యాసాలు పెట్టి గొడవలు పెడతారు? ఈ రోజున ప్రతి ఒక్కరు ప్రశాంతంగా ఆంధ్ర రాష్ట్రం పరిపాలన స్వాగతిస్తూ ఉండంటే ఈ వైసీపీ వాళ్ళు తగాదాలు పెట్టి ఆ జిల్లాల వారికి ఈ జిల్లాలకి, ఈ జిల్లాల వారికి ఆ జిల్లాలకు మొత్తం ఎక్కడికక్కడే ఎక్కడికి మొత్తం గొడవలు పెట్టేసి కూటమి ప్రభుత్వం మీద బ్యాడ్ నేమ్ తీసుకురావాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. సో ప్రజలకు తెలుసు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు. రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకుని ముందు కొనసాగించండి. సాధ్యమైతే కూటమి ప్రభుత్వం సహకరించడం తప్ప బురద జల్లి రాజకీయాలు చేయొద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.